సోచ్ ఫౌండేషన్ కి గాయత్రి విద్యానికేతన్ విద్యార్థుల యాభై ఒక్క వేల ఐదు వందల యాభై రూపాయల విరాళం. ఇంట్రా సోచ్ ఫౌండేషన్ హైదరాబాద్ వారు ఇటీవల గాయత్రి విద్యానికేతన్లో అంధులైన కళాకారులచే నిర్వహించిన సంగీత విభావరి ద్వారా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల్ని తమ వంతు సాయంగా వారి సంస్థకి ఆర్థిక రూపేణా సహాయం చేయమని అభ్యర్థించగా విద్యార్థులు యాభై ఒక్క వేల ఐదు వందల యాభై రూపాయలని సేకరించారు. ఈ సందర్భంగా సోచ్ ఫౌండేషన్ ప్రతినిధికి గాయత్రి విద్యా సంస్థల కరెస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్ వారికి విద్యార్థులు సేకరించిన యాభై ఒక్క వేల ఐదు వందల యాభై రూపాయలని అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా అనాథలు, అంధులు మరియు మానసిక వికలాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ఇంట్రాడ్ సోచ్ సంస్థ ప్రతినిధుల్ని అభినందించారు. మానవ సేవ మాధవ సేవ అనే విషయాన్ని గ్రహించిన విద్యార్థిని విద్యార్థులు ఈ సంస్థకి ఆర్థికంగా సహాయం చేయాలనే ఆలోచనతో మేము చెప్పగానే తమ బంధువులు, స్నేహితులు, పరిచయస్తుల సహకారంతో ఇంత పెద్ద మొత్తం సేకరించడం అభినందనీయమని విద్యార్థుల్ని కొనియాడారు. గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ విద్యార్థుల్ని అభినందించారు. అనంతరం సంస్థ ప్రతినిధులు పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ విజయ్, రజీయుద్దీన్, నవీన్, శ్రవంతి, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
నాన్న మీ గుండె పైన నడక నేర్చుకున్నానని, నీ చూపుడు వేలితో లోకాన్నే చూశానని.
రెస్పాన్స్ లేదు పిల్లలే.